హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం gdp అంటే ఏంటో చూద్దాము. మనం gdp అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అనమాట. gdp గురించి మనకి ఎవ్రీడే వార్తల్లో వస్తుంది. ఎందుకంటే మనకి ఆర్థిక సంవత్సరం అనేది మారింది కాబట్టి ఏప్రిల్తో ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కొన్ని సంస్థలు ఏంటి అంటే వృద్ధి రేటును అంచనా వేస్తూ వార్తల్లోకి అయితే వస్తున్నాయి. కాబట్టి gdp అంటే ఏంటో కొన్ని డీటెయిల్స్ అయితే చూద్దాము. మనం ఏదైతే వార్తల్లో వచ్చిందో దానికి సంబంధించిన డైనమిక్ పాయింట్సే కాకుండా దానికి సంబంధించిన స్టాటిక్ పాయింట్స్ కూడా మీరు చూసుకున్నారనుకోండి, మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ యూస్ఫుల్ అనమాట. కాబట్టి మనకి ఏదైతే న్యూస్ పేపర్లో వచ్చిందో దానికి సంబంధించిన స్టాటిక్ పాయింట్స్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చదవండి. మనకి ఎస్ఎస్సికి కానీ రైల్వేకి కానీ చాలా బాగా యూజ్ అవుతాయి. ఓకేనా? ఇప్పుడు gdp అంటే ఏంటో చూసేద్దాము. gdp అంటే ఏం చెప్పానండి? గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అనమాట. అంటే స్థూల దేశీయ ఉత్పత్తి. మనకి తెలుగులో ఏమంటామండి? స్థూల దేశీయ ఉత్పత్తి. అంటే ఈ gdp అనేది ఏంటి అంటే జాతీయ ఆదాయం యొక్క రూపమేనండి. మనకి జాతీయ ఆదాయం యొక్క రూపమే ఈ gdp అనమాట. ఈ gdp ఒక్కటే కాకుండా ఈ జాతీయ ఆదాయం అనేది ఇంకా మనకి ఎన్డిపి ఉంటుంది. ఇలా ఫోర్ అయితే వెరీ ఇంపార్టెంట్ ఉంటాయి. కానీ మనకి ఎక్కువగా వార్తల్లో gdp వస్తుంది కాబట్టి మనం gdp గురించి చూద్దాము. ఓకేనా? gdp అంటే ఏంటి? స్థూల దేశీయ ఉత్పత్తి. ఒక సంవత్సర కాల వ్యవధిలో అంటే ఒక సంవత్సరంలో ఒక దేశ సరిహద్దులో అంటే ఒక దేశం యొక్క సరిహద్దు లోపల, ఇప్పుడు మన భారతదేశం తీసుకున్నామంటే మన భారతదేశం యొక్క సరిహద్దు బౌండరీ లోపల ఉత్పత్తి చేయబడ్డ అంతిమ వస్తువులు అంటే ఏదైతే మనం ఉత్పత్తి అంటే ఏదైతే తయారు చేస్తామో మనకి ఏదైనా అయి ఉండొచ్చు ఆ వస్తువు అనేది. మనకి డైలీ యూజ్ చేసుకునే సబ్బుల నుంచి లేదంటే మనం యూజ్ చేసే కార్లు, బైకులు ఏదైతే ఉంటుందో అది మన దేశంలోనే తయారు చేయాలి. చేయబడ్డ అంతిమ వస్తువుల యొక్క సేవలు విలువను స్థూల దేశీయ ఉత్పత్తి gdp అంటారు. ఏంటండి? మనకి క్లారిటీగా అర్థం చేసుకోండి. ఒక సంవత్సర కాల వ్యవధిలో మన బౌండరీ లోపల మనం ఏదైతే వస్తువులు తయారు చేస్తామో అలాంటి సేవలు, వీటిని స్థూల దేశీయ ఉత్పత్తి అంటారు. వెరీ వెరీ ఈజీ, మీరు అర్థం చేసుకోవడంలోనే ఉంటుందన్నమాట. ఓకేనా? gdp అంటే ఇది. ఒక ఆర్థిక సంవత్సరంలో ఆర్థిక వ్యవస్థ బాగుందో లేదో అని చెప్పేసి ఈ gdp అయితే తెలుపుతుంది. ఈ gdp అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఒక ఆర్థిక సంవత్సరం అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చూద్దాము. ఏప్రిల్ 1 నుంచి మార్చి 31, అంటే ఇప్పుడు 2024 ఏప్రిల్ 1 నుంచి ఆర్థిక సంవత్సరం అయితే మనకి మొదలైంది. కాబట్టి ఈ ప్రతి సంస్థ కూడా ఈ వృద్ధి రేటును అయితే మనకి gdpకి సంబంధించిన వృద్ధి రేటును అంచనా వేస్తూ వార్తల్లోకి అయితే వస్తున్నాయి అన్నమాట. ఏప్రిల్ 1 నుంచి స్టార్ట్ అయ్యి 2025 మార్చి 31తో ఈ ఆర్థిక సంవత్సరం అయితే ముగుస్తుంది. ఓకేనా? ఇప్పుడు దీనికి సంబంధించి గణాంకాలు ఎవరు రిలీజ్ చేస్తారు అంటే భారతదేశంలో సెంట్రల్ స్టాటిస్టిక్ ఆర్గనైజేషన్ CSO. ఏంటంటే సెంట్రల్ స్టాటిస్టిక్ ఆర్గనైజేషన్ అంటే కేంద్ర గణాంకాల సంస్థ అంటారు. ఈ gdpని అయితే లెక్కిస్తుందండి. ఓకేనా? మనకి ఇలా కూడా అడిగే ఛాన్సెస్ అయితే ఉంటాయి. gdpని లెక్కించే సంస్థ ఏది? సెంట్రల్ స్టాటిస్టిక్ ఆర్గనైజేషన్, తెలుగులో కేంద్ర గణాంకాల సంస్థ. ఓకేనండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను.
వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అండ్ అలానే ప్రతి సంవత్సరము 4 సార్లు, ఎన్నిసార్లు అండి? 4 సార్లు GDPని అయితే లెక్కిస్తారంట. ఎన్నిసార్లు లెక్కిస్తారండి? 4 సార్లు అయితే GDPని లెక్కిస్తారు. అంటే 3 నెలలకు ఒకసారి. దీన్నే త్రైమాసిక గణాంకాలు అంటారు. మనకి ఎకనామీ పరంగా చూస్తే దీన్ని ఏమంటారండి? త్రైమాసిక గణాంకాలు అంటారు. ముందుగా మనం ఏ ఏ సంస్థలు కొన్ని వృద్ధి రేటును అంచనా వేశాయన్నమాట GDPని, దాని గురించి అయితే చూద్దాము. నేను కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే రాశాను. ఇలా మీరు ఎవ్రీడే వార్తల్లో పడిన వాటన్నిటిని కూడా ఒక దగ్గర నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని ఇవి చదివామనుకోండి, మనకి ఒక సంస్థ ఇచ్చి ఎంత పర్సంటేజ్ అంచనా వేశాయని చెప్పేసి అడిగే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ మనకి వార్తల్లో వస్తుంది కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? ఫిచ్ సంస్థ 2024-25 ఆర్థిక సంవత్సరం యొక్క వృద్ధి రేటును 7%గా అంచనా వేసిందనమాట. ఎంతంటే 7% అని తెలిపింది. గడిచిన ఆర్థిక సంవత్సరం అంటే 2023-24 ఆర్థిక సంవత్సరం యొక్క వృద్ధి రేటు GDP ఎంత ఉందని చెప్పిందంటే 6.5% అని చెప్పింది. మీరు లాస్ట్ ఇయర్ది కూడా కంపేర్ చేసుకొని చదవండి. అలా అయినా సరే మనకి క్వశ్చన్ అయితే అడిగే ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఎంత శాతం పెంచారు అని చెప్పేసి అడిగే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి లాస్ట్ ఇయర్ది కూడా మీరు నోట్ చేసుకోండి. అండ్ అలానే ప్రపంచ బ్యాంక్ 2024-25 యొక్క GDP యొక్క వృద్ధి రేటును ఎంతని అంచనా వేసింది అంటే 7.5% అని చెప్పేసి అంచనా వేసిందని. ఏంటి? ప్రపంచ బ్యాంక్. అండ్ అలానే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఏంటంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ 2024-25 ఆర్థిక సంవత్సరం యొక్క వృద్ధి రేటును 7% అని చెప్పేసి అంచనా వేసింది. ఎంతండి? 7% అని అంచనా వేసింది. తర్వాత మూడీస్ అనలిటిక్స్ 2024-25 ఆర్థిక సంవత్సరం యొక్క వృద్ధి రేటును 6.1%గా అంచనా వేశారండి. ఎంతండి? 6.1%. అండ్ అలానే అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ 2024-25 ఆర్థిక సంవత్సరం యొక్క వృద్ధి రేటును 6.8%గా అంచనా వేశారు అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ. అండ్ అలానే ఐక్యరాజ్య సమితి 2024-25 ఆర్థిక సంవత్సరం యొక్క వృద్ధి రేటు ఎంత అంచనా వేసాయండి? 6.5%. ఓకేనా? ఇది మనకి ఒక్కసారి చదివితే గుర్తుండదు, మీరు రిపీట్ చేస్తూ ఉండండి, మనకి చక్కగా గుర్తుంటుంది. Organisation for Economic Cooperation Development ఈ సంస్థ వచ్చేసి 2023, సారీ అక్కడ మనకి మధ్యలో డాష్ అయితే పడలేదు, 2024-25 ఆర్థిక సంవత్సరం యొక్క వృద్ధి రేటును 6.6%గా అంచనా అయితే వేశాయండి. ఎంత? 6.6%. ఓకేనా? ఇదండి మనకి, నేను అన్నీ కూడా రాయలేదు, కొన్ని మాత్రమే ఎగ్జాంపుల్గా తీసుకొని మీకైతే వృద్ధి రేట్లను GDPకి సంబంధించి రాశాను. మీరు ఇంకా ఎవ్రీడే కూడా మనకి వార్తల్లో వచ్చిన వాటి అన్నింటినీ ఒక దగ్గర నోట్ చేసుకోండి. మీకు దీనికి సంబంధించిన PDF కావాలన్నా సరే నేను ప్రొవైడ్ చేస్తాను. కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? GDP అంటే ఏంటి? గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అనమాట. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే, నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video. All bye bye.